యోధుడు గురు Dronacharya ఉడిని కలవండి. Mahabharata లో ఆయనే యోధుడైన గురువు. ఋషి భరద్వాజునికి ఒక మాయాజాలపు పాత్రలో జన్మించాడు Drona. చిన్నతనంలోనే ఆయుధ విద్యలు, వేదాలు నేర్చుకున్నాడు. రాజు ద్రుపదుడి మంచి స్నేహితుడిగా పెరిగాడు. కాని తరువాత అతడు Drona ని నిర్లక్ష్యంగా అవమానించాడు. ఎందుకంటే Drona అప్పటికీ పేదవాడైపోయాడు. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుని Drona కౌరవులు, పాండవులకు రాజగురువుగా మారాడు. అర్జునుడిని లాంటి మహాయోధుడిని శిక్షించాడు. అర్జునుడి స్థానాన్ని కాపాడేందుకు ఏకలవ్యుడి వేలిని గురుడిదక్షిణగా తీసుకున్నాడు. తర్వాత తన విద్యార్థుల్ని ఉపయోగించి ద్రుపదుడిని ఓడించాడు. అతని రాజ్యం అరభాగం దక్కించుకున్నాడు. Kurukshetra యుద్ధంలో కౌరవుల తరపున యుద్ధం చేశాడు. ఆ సమయంలో Drona ఓ మహాయోధుడిగా ఎదిరించలేనివాడిగా మారాడు. కాని ఒక అబద్ధం అన్నీ మార్చేసింది. పాండవులు అతనికి అశ్వత్థాముడు చనిపోయాడు అని చెప్పారు. నిజం ఏంటంటే చచ్చినవాడు గజం, కాని Drona ని కుమారుడి పేరు చెప్పి మోసగించారు. దాన్ని విని మనసు విరిగిపోయిన Drona ఆయుధాలు వదిలేశాడు. అదే సమయానికి ద్రుపదుడి కుమారుడు ధృష్టద్యుమ్నుడు అతన్ని చంపేశాడు. ఒక గొప్ప గురువు, ఒక విధేయ శిష్యుల్ని తీర్చిన మానవుడు చివరికి విధి చేతికి బలైపోయాడు. ఇలాంటి Mahabharata కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.